హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మేము నాటుకోడిని అయితే కోసాము. చాలా రోజుల తర్వాత అయితే నాటుకోడిని అయితే కోసామన్నమాట. చికెను, మటను, చేపలు లాంటివి తింటున్నాం కానీ ఇంకా నాటుకోడిని అయితే తినట్లేదు అనమాట. చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే కోసాము. నైట్ డిన్నర్లోకి అయితే నాటుకోడి కూర అయితే రెడీ చేస్తున్నా. మీలో ఎంతమందికి ఇష్టం నాటుకోడి కూర అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అనమాట. ఈరోజు అమ్ములు వాళ్ళు అయితే ఇంకా బడికి వచ్చారు, హోంవర్క్ అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళైతే హోంవర్క్ అయితే చేస్తున్నారు. నేనైతే కూర అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి హోంవర్క్ అంతా కంప్లీట్ అయ్యే లోపల కూర అయితే రెడీ చేయాలి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు నాటుకోడి కూర అనమాట. మీకు కూడా చూపిస్తా చూడండి ఒక్కసారి నేను ఎలా చేస్తున్నా ఏంటనేది చూడండి ఒకసారి నాటుకోడి కూర ఎలా రెడీ అయిపోతుందో.
కూర అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నాటుకోడి అయితే మంచిగా ఉడుకుతుంది. పులుసు పెట్టిన ఇంకా మా ఆయనకైతే జలుబు చేసింది, ఇంకా జలుబు అయితే తగ్గిద్ది అనుకుంటున్నా ఇది తిన్న తర్వాత. ఇంకా నాటుకోడి పులుసు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాటుకోడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? చికెన్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. నాటుకోడి అంటే ఇష్టం ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.